హాయ్ అండి. నన్ను కొంతమంది యూపీలో ఫ్రూట్స్ కాస్ట్ ఎలా ఉంటాయి చెప్పు లక్ష్మి అని అడుగుతూ ఉంటారు. ఎందుకు అడుగుతారంటే నేను ఆంధ్ర వచ్చినప్పుడు అక్కడ ఫ్రూట్స్ కొనాలంటే చాలా భయపడతానండి. ఇక్కడ కొంచెం కాస్ట్ తక్కువ అని చెప్తూ ఉంటాను అనమాట. అందుకని అక్కడ కాస్ట్ ఎలా ఉంటాయి చెప్పండి లక్ష్మి అని అడుగుతూ ఉంటారు. ఈ యాపిల్స్ ఉన్నాయి కదండి, కేజీ అనమాట. కేజీకి ఎన్ని వచ్చాయంటే సెవెన్ వచ్చాయి. సైజ్ చూసారు కదా ఎలా ఉన్నాయన్నమాట. కేజీ హండ్రెడ్ రూపీస్ అండి. నేను ఆంధ్రాలో ఫ్రూట్స్ కొందామని వెళ్తే జత వంద లేదంటే మూడు వంద అట్లా చెప్తారనమాట కొన్ని కొన్ని షాప్స్లో. అందుకే నాకు అక్కడ ఫ్రూట్స్ కొనాలంటే కొంచెం భయం అండి. ఎందుకో నాకు ఫ్రూట్స్ ఇక్కడే చాలా తక్కువ కాస్ట్, ఫ్రెష్గా కూడా ఉంటాయి అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడే ఎక్కువ పండుతాయి కాబట్టి, అంటే చల్లటి వాతావరణంలోనే యాపిల్స్ అవి పండిస్తారు కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ కాస్ట్ అని అనిపిస్తుంది అనమాట. సో హన్ అంటే కేజీ హండ్రెడ్ రూపీస్ అండి యాపిల్స్ అయితే. ఒక్కొక్కసారి అయితే కేజీ సిక్స్టీ రూపీస్కి ఎయిటీ రూపీస్కి కూడా వస్తాయి. సో ఇదనమాట. ఇంకా దానిమ్మ దానిమ్మ యాపిల్ ఇవే ఎక్కువగా తెచ్చుకుంటామండి ఫ్రూట్స్ మేము. బనానా తెచ్చుకుంటాం. సో దానిమ్మ అయితే K G one twenty rupees. So కేజీకి ఫైవ్ వచ్చాయి. సో ఈ సైజు ఉన్నాయన్నమాట, చాలా పెద్ద సైజే. వన్ ట్వంటీ రూపీస్ అండి ఇవి దానిమ్మ అయితే కేజీ. సో మన సైడు దానిమ్మ కూడా రెండు వంద అట్లా చెప్తారు కదండి. అసలు అక్కడ నేను అక్కడ ఫ్రూట్స్ తినలేము కొనలేము అని అనిపిస్తుంది అనమాట మనకైతే. అంటే మన సైడ్ కాస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. సో రాత్రి అర్జున్ వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తెచ్చారనమాట. ఇప్పుడు ఆరెంజెస్ బాగా దొరికే సీజన్ కదా, సో ఆరెంజ్ కూడా ఆరెంజ్ కూడా తీసుకొచ్చారు. అలాగే జామకాయలు కూడా తెచ్చారండి. ఇక్కడ జామ ఓన్లీ ఈ వింటర్ సీజన్లోనే దొరుకుతుంది. అది ఎందుకు అనేది నాకు తెలియదండి. వింటర్లోనే జామకాయలు ఎక్కువ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. నార్మల్ సీజన్లో సో జామ అసలు మనకు ఎక్కడ కనిపించదు, వింటర్లో మాత్రమే జామకాయలు దొరుకుతాయి. సో ఫ్రూట్స్ కాస్ట్ మన సైడ్ ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇక్కడ కాస్ట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. So thanks for watching.